మనతో పాటుగా గద్దరన్న తనయురాలైనటువంటి తనయురాలు కూడా ఉన్నారు, వెన్నెల గారు. అక్క, మొదటిసారి గద్దరన్నకు సంబంధించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 10 ఏళ్ల పాటు గద్దరన్నకు అవమానమే జరిగిందని మనం చెప్తూ వచ్చినాము. ఇప్పుడు మీరున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మొదటి జయంతి వేడుకను గద్దరన్న చనిపోయి అఫీషియల్గా చేస్తున్నటువంటి సందర్భం అయితే కనబడుతోంది. ఒక కూతురుగా, తెలంగాణ బిడ్డగా ఏం చెప్పదలుచుకున్నారు?
ఇది ప్రజాస్వామిక విప్లవం, ఇది ప్రజాస్వామిక గెలుపని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మొదటి జీవో నంబర్ 1, మొదటి జీవోగా గద్దరన్న జయంతి నిర్వహించాలని ప్రకటించిందంటే అది తెలంగాణ తెలుగు రాష్ట్రాల కవులకు, కళాకారులకు, ఉద్యమకారులకు, విప్లవకారులకు, ప్రజలకు వాళ్ళు ఇచ్చిన మర్యాద, ఇచ్చిన నివాళి అని నేను అనుకుంటున్నాను.
ఇంకొక ప్రతిపాదన కూడా వస్తుంది, గద్దరన్న పేరు మీద ఒక మెదక్ జిల్లాను గద్దర్ మెదక్ జిల్లాగా మార్చాలని. దాంతో పాటుగా ఒక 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 రకమైనటువంటి వాదన కూడా వినబడుతుంది, కళాకారులకు సంబంధించినటువంటి తెలుగు యూనివర్సిటీని గద్దరన్న పేరు పెట్టాలి, లేదు అంటే ఒక కొత్త యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని. అలాంటి ప్రపోజల్స్ కూడా తీసుకొస్తున్నారు మీ తండ్రి గారి పేరు మీద నుంచే తేవాలని.
అవునండి, మొదటిగా గద్దరన్న పేరు మీద ఒక మ్యూజియం ఓపెన్ చేయాలనుకుంటున్నారు. ప్రజలు అందరూ వచ్చి రిప్రజెంటేషన్స్ ఇస్తున్నారు. గద్దరన్న జ్ఞాన కళా వేదిక, ఆయన కళలకు జ్ఞానం కల్పించిన, ఆయన జ్ఞానం త్రూ ప్రజల్ని చైతన్యపరిచారు కాబట్టి ఒక జ్ఞాన కళా వేదిక మ్యూజియం ఓపెన్ చేయాలనుంది. అట్లాగే మెదక్ కానీ సిద్దిపేట కానీ గద్దరన్న పేరు జిల్లాగా పేరు పెట్టాలని వస్తున్నది. అట్లాగే కొన్ని ఘాట్స్ కూడా స్టాచ్యూ పెట్టి గద్దరన్న పేరు మీద ఇవ్వాలని ప్రజలు కోరుతున్నారు.
ఇదే సందర్భంలో భట్టి విక్రమార్క ఒక 10-12 రోజుల కింద మీ ఇంటికి రావడం జరిగింది. దాదాపు ఒక 40-45 నిమిషాల పాటు మీ ఇంట్లోనే ఉన్నారు. అప్పుడు ఏదైనా ఆలోచనలు చేశారా మీరు? గతంలో ఉన్నటువంటి విషయాలకి ఇప్పటికీ ఏమైనా మారుస్తామనో, లేకపోతే ఏదైనా మీ విషయంలో మేము ఇది ఈ నిర్ణయం తీసుకోబోతున్నామనో అట్లాంటివి ఏమైనా చేశారా అని?
అట్లేం లేదన్న, భట్టి గారు అన్నగారు చాలా పర్సనల్గా వచ్చారు ఇంటికి. గెలిచిన తర్వాత నాన్నను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన సమాధి కాడికి రావాలని ఆయన మనసులో అనిపించి అక్కడ నివాళి అర్పించడానికి వచ్చారు. మేమేం మాట్లాడలేదు. సో ఆయన కూడా మౌనం పాటించారు బాధలో. సో మాది కూడా అదే మౌనంతో మేము సమాధి దగ్గర దండం పెట్టుకొని వెళ్ళిపోయారన్నయ్య.
చాలా పెద్ద ఎత్తున గద్దరన్నకు సంబంధించినటువంటి చిత్రమాలికను కూడా ఇక్కడ ప్రదర్శించినటువంటి సందర్భం అయితే కనబడతా ఉంది. ఒక రవీంద్ర భారతి దాదాపుగా రాష్ట్ర రాజధానిలో ఉన్నటువంటి పెద్ద ప్లేస్ అని చెప్పుకోవచ్చు. ఈ ప్రాంతంలో గద్దరన్నకు సంబంధించినటువంటి జయంతి వేడుకలను ఎట్లా మీరు ఫీల్ అవుతున్నారు?
అదే మొదటిగా కుటుంబం తరఫు నుంచి వివిధ జర్నలిస్టులు, తర్వాత ఉద్యమకారులు, ఓయూ స్టూడెంట్ జేఏసీ, తర్వాత నాన్న స్నేహితులు గద్దర్ ఫౌండేషన్ అని ఒక ఆర్గనైజేషన్ ద్వారా, కుటుంబం ద్వారా ఈరోజు ఇక్కడ బుక్ చేయడం జరిగింది. అట్లాగే ఇన్ ఈవినింగ్ ప్రభుత్వం ప్రకటించడంతో గద్దర్ ఫౌండేషన్ మరియు ప్రభుత్వం కలిపి గద్దర్ అన్న జ్ఞాపకార్థము ఈరోజు ఇక్కడ ఆయన బర్త్డేని నిర్వహిస్తున్నామని.
గద్దర్ ఫౌండేషన్ చాలా పెద్ద కార్యక్రమాలు చేయబోతుందని చెప్పేసి మేము వింటూ వస్తున్నాము. రాష్ట్రాల్లో కూడా గద్దరన్న అభిమానులు ఉన్నటువంటి రాష్ట్రాలలో కూడా దీన్ని తీసుకోబోతున్నామని చెప్తున్నారు. ముఖ్యంగా ఎవరైతే ఎడ్యుకేటెడ్, అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఉంటారో వాళ్ళ కోసం, అలాగే ఎవరైతే ఆర్గనైజ్ సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళ కోసం చేయాలనుకుంటున్నారని చెప్తున్నారు. మీరు ఒక కూతురుగా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఇంకేదైనా కొత్త కార్యక్రమాలకు రూపొందించాలనేటువంటి ఆలోచన?
ఇప్పుడు ప్రస్తుతానికైతే గద్దర్ ఫౌండేషన్ నుంచి ఇప్పుడు అనౌన్స్ చేస్తారు ఏమేమి చేయాలని. అట్లాగే కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ప్రజల డిమాండ్ మేరకు ఏమైనా ఉంటే ప్రభుత్వం తప్పక నిర్వహిస్తుంది.
Thank you.